నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే. ప్రతి నెల పదివేలు మంత్లీ రెంటల్ ఇన్కమ్.
ఆమె ఓ లేడీ కానిస్టేబుల్. చూడ చక్కని రూపం, పైగా మత్తెక్కించే మాటలు. ఆమె సైగలకు ఎంతటి మగాడైనా సరే దాసోహం కావాల్సిందే. అంతలా ప్రయోగం చేస్తుంది మరే. ఇక స్టేషన్ ఎస్ఐ పైనే కన్నేసింది. తన అందంతో వల విసిరి తన వైపుకు తిప్పుకుంది. ఇంతేకాదు, నువ్వే నా ప్రాణం, నువ్వు లేకుండా నేను ఉండలేను, అసలే బ్రతకలేను అంటూ ఎన్నెన్నో కళ్ళబొల్లి మాటలు ఒలకబోసింది. ఈ కిలాడి లేడీ మాటల్ని నమ్మి కరిగిపోయిన ఆ పోలీస్ ఆఫీసర్ పూర్తిగా ఆమె మాయలో పడిపోయాడు. ఇక అంతే, సమయం చూసింది. కాపు కాసి తన మాజీ ప్రియుడితో కలిసి ఆ ఎస్ఐని అతి దారుణంగా హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘోరమైన చర్య ఇప్పుడు సంచలనంగా మారుతోంది. వెన్నులో వణుకు పుట్టించేలాగా ఉన్న ఈ క్రైమ్ కథ చిత్రం వెనుక అసలేం జరిగిందో ఒకసారి చూద్దాం. Madhya Pradesh రాష్ట్రం రాజ్గఢ్ జిల్లాలోని ఓ పోలీస్ స్టేషన్లో పల్లవి సోలంకి అనే మహిళా కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తోంది. ఈమె గతంలో కరణ్ అనే వ్యక్తిని ప్రేమించింది. కొన్నాళ్లు ప్రేమించుకున్న ఈ జంట ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ విడిపోయారు. అయితే కొన్నాళ్లు సైలెంట్ గా ఉన్న పల్లవి తాను పనిచేసే స్టేషన్ ఎస్ఐ దీపాంకర్ గౌతమ్తో పరిచయం పెంచుకుంది. ఈ పరిచయం కాస్త ఇద్దరి మధ్య ప్రేమ మొగ్గ తొడిగింది. ఈ సమయంలో పల్లవి ఎస్ఐ దీపాంకర్ గౌతమ్ కు ఎన్నో మాయమాటలు చెప్పింది. నువ్వే నా ప్రాణం, నువ్వు లేకుండా ఉండలేను అన్నట్లుగా కట్టింగ్ ఇచ్చింది. అలా కొన్నాళ్ల పాటు పల్లవి అతడితో ప్రేమాయణం నడిపించింది. అయితే ఇదే విషయం తన మాజీ ప్రియుడు కరణ్ కు తెలిసింది. ఇదేం పనంటూ పల్లవిని నిలదీసి ప్రశ్నించాడు. ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో పల్లవి రూటు మార్చి తిరిగి తన మాజీ ప్రియుడు కరణ్తో మళ్లీ జత కట్టింది. గతంలో జరిగిందంతా మర్చిపోయి మళ్లీ సినిమాలు, షికార్లు అంటూ ఎంజాయ్ చేయటం మొదలు పెట్టారు. అయితే మా ఇద్దరి ప్రేమకు దీపాంకర్ గౌతమ్ అడ్డంకిగా భావించిన పల్లవికి దారుణమైన ఆలోచన వచ్చింది. అదే ప్రియుడు దీపాంకర్ గౌతమ్ ను ప్రాణాలతో లేకుండా చేయండి. ఇదే విషయాన్ని ప్రియుడికి వివరించింది. అతడు కూడా సరేనంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇక మొత్తానికి అతడి హత్యకు స్కెచ్ వేశారు. ఇక ఇందులో భాగంగానే పల్లవి తన ప్రియుడు ఎస్ఐ దీపాంకర్ గౌతమ్ కు మంగళవారం ఫోన్ చేసి భోపాల్ బైపాస్ వైపు రావాలని కబురు పంపింది. ప్రియురాలు రమ్మంటుందంటూ దీపాంకర్ గౌతమ్ బైక్ వేసుకుని వెళ్ళాడు. అయితే అప్పటికే కాపు కాసి కారులో ఉన్న పల్లవి, ఆమె ప్రియుడు కరణ్ దీపాంకర్ రాగానే కారుతో అతడిపై అటాక్ చేశారు. దీంతో వెంటనే అతడు తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఫలితం లేకపోవడంతో వెంటపడి మరీ కారుతో అతన్ని ముప్పై కిలోమీటర్ల మేర ఈడ్చుకెళ్లి అక్కడి నుంచి పరారయ్యారు.
దీంతో తీవ్రంగా గాయపడ్డ దీపాంకర్ గౌతమ్ను గమనించిన స్థానికులు వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరీక్షించిన వైద్యులు ఎస్ఐ దీపాంకర్ గౌతమ్ అప్పటికే ప్రాణాలు కోల్పోయారని నిర్ధారించారు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. అనంతరం ఈ దారుణంపై పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టగా కారు నంబర్ ఆధారంగా కరణ్, ఆమె ప్రియురాలు పల్లవిని అదుపులోకి తీసుకుని విచారించారు. దీంతో ఈ నిందితులు అసలు నిజాలు బయటపెట్టారు. మా ప్రేమకు దీపాంకర్ అడ్డుగా ఉన్నాడని, అందుకే హత్య చేశామని తాము చేసిన నేరాన్ని ఇద్దరు ఒప్పుకోవడంతో వారిని అరెస్ట్ చేశారు. ఇదే అంశం ఇప్పుడు Madhya Pradesh Police శాఖలో సంచలనంగా మారుతోంది. ఇది ఈ కిలాడి లేడీ దారుణం. తన మాయమాటలతో ఎస్ఐని వలలో వేసుకుని ఆ తర్వాత తన మాజీ ప్రియుడితో జతకట్టి అన్యాయంగా దీపాంకర్ గౌతమ్ను హత్య చేసింది. చూశారుగా ఈ మహిళా కానిస్టేబుల్ ప్రేమాయణం చేసిన దారుణంపై మీరెలా స్పందిస్తారు? కామెంట్ చేయండి.